శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలోని మూడవ సర్గం. హనుమంతుడు లంకాది దేవతను దండించి లంకలోనికి ప్రవేశించడం ఇందులోని ముఖ్య విషయం. మిక్కిలి ప్రజ్ఞాశాలి, వాయుసుతుడు, మహాబల సంపన్నుడైనటువంటి కపిశ్రేష్ఠుడు ఉన్నత శిఖరాలు కలిగి ఎత్తైన మేఘముల వలె ఉప్పుచున్న త్రికూట పర్వతమునందు రమ్యములైనటువంటి వనములతోడను జలాశయములతోడను విలసిల్లుతున్నటువంటి రావణపాలిత ప్రాంతమైనటువంటి లంకానగరంలోనికి ధైర్యంతో ప్రవేశించాడు. ఆ లంకానగరం శరత్కాల మేఘములాగా స్వచ్ఛములైన హర్మ్యాలతో విలసిల్లుతున్నది. ఆ లంకాపురి బలిష్టములైనటువంటి సేనలతో నిండి ఉన్నది. అక్కడ ద్వారబంధములపై మత్తగజములు చెక్కబడి ఉన్నాయి. అది స్వచ్ఛములైనటువంటి ద్వార తోరణాలు కలిగి అలకాపురిని తలపిస్తున్నది. ఆ పురి ఎత్తైన బంగారు ప్రాకారంచే పరివృతమై ఉన్నది. చిరుమువ్వల సవ్వడులతో కూడిన పతాకాలతో అది అలంకరించబడి ఉన్నది. ఆ లంకానగరానికి త్వర త్వరగా చేరి హనుమంతుడు సంతోషంతో దాని ప్రాకారం మీదకి ఎక్కాడు. పిమ్మట ఆ లంకానగరాన్ని అంతా కలిగి చూసి మారుతి హృదయం ఆశ్చర్యచకితమైంది. ఆ నగరమునందరి ద్వారాలు స్వర్ణమయములై ఉన్నాయి. అక్కడి వేదికలు స్ఫటికాలతోనూ ముత్యాలతోనూ కూడి వైఢూర్య మణిమయములై ఉన్నాయి. బంగారంతో నిర్మించబడినటువంటి ఏనుగులతో వెండి వలె ఆ భవనములపై పైభాగములు స్వచ్ఛముగా మెరుస్తున్నాయి. వైడూర్యమణులచే పొదగబడిన సోపానాలు, స్ఫటికమణిమయాలైనటువంటి ముంగిళ్లతోడను మనోహరమైనటువంటి సభాస్థలాలు అంబరమును చుంబించుచు ఆ గృహాలు శోభిల్లిపోతున్నాయి. అత్యుత్తమము, ఐశ్వర్య సంపన్నము, అత్యంత సుందరము, మంగళప్రదము అయినటువంటి రావణాసురుని యొక్క లంకాపురిని మహాపరాక్రమశాలి అయినటువంటి మారుతి పరికించి చూసి ఆలోచిస్తున్నాడు. ఆయుధాలతో సిద్ధంగా ఉన్నటువంటి రావణ సైన్యములు రక్షించుతున్న నగరాన్ని బలప్రయోగంతో ఇతరులెవరూ కూడా జయింపలేరు. హనుమంతుడు శ్రీరామును పరాక్రమాన్ని గూర్చి, లక్ష్మణుని శౌర్యమును గూర్చి బాగా గుర్తు తెచ్చుకొని ఎంతటి దైనను రామ లక్ష్మణుల బలపరాక్రమముల ముందు అది నిలువచాలదు అని తలంచి సంతోషించాడు. ఆ లంకానగరానికి రత్నకాంతులే వస్త్రములుగా, కోష్టాగారములే కర్ణాభరణములుగా, యంత్రాగారాలే స్థనములు కలిగి ఐశ్వర్య సంపన్నయ్యై వివిధ అలంకారాల శోభితమైనటువంటి స్త్రీలాగా మనోహరంగా కనపడింది. అచ్చటి గృహముల దీపకాంతులచే నగరములోని చీకట్లనియు తొలగిపోయి అట్టి లంకానగరానికి కపివరుడు లోపలికి ప్రవేశించాడు. మహాబలశాలియు వానరశ్రేష్ఠుడైనటువంటి మారుతి లంకలో ప్రవేశిస్తుంటే లంకాది దేవత స్వస్వరూపంతో ఆయన్ను చూసింది. రావణపాలితమైన ఆ లంక ఆ కపివరుని చూసి, అంటే లంకిణి భయంకరమైనటువంటి ముఖంతో చూపులతో లేచి నిలబడి ఆ మారుతికి ఎదురుగా నిలిచింది. ఆమె భయంకర నాదాన్ని చేస్తూ హనుమంతు అంటోంది, ఓ వానరా, నీవెవరు? నీవు ఇచ్చటికి వచ్చిన పని ఏమి? నా చేతిలో నీ ప్రాణాలు పోకముందు యథార్థం తెలుపుము. ఓ వానరా, రావణుని బలం గురించి అంతటను బాగా రక్షించబడుతున్నటువంటి లంకలో ప్రవేశించుట నీకు అసాధ్యం సుమా. పిమ్మట తన ఎదుటగా నిలిచినటువంటి ఆ యొక్క లంకాది దేవతతో మహావీరుడైనటువంటి హనుమంతుడు ఇట్లా అంటున్నాడు, నీవడిగిన యథార్థమును నేను వచించెదను. ముందుగా నీవెవరో చెప్పు. వికృతమైన ఆకారంతో నేత్రములతో భయంకరముగా ఉన్న నీవెవరు? ఈ పురద్వారమును నిలిచి ఉండటం కారణమేంటి? నన్ను ఎందుకు నిరోధిస్తున్నావు? ఎలా బెదిరిస్తున్నావు అన్నాడు. కామరూపిణి అయినటువంటి ఆ లంక హనుమంతుని మాటలు విని కుపితయ్యి, అంటే కోపించి మారుతితో పరుషముగా ఇట్లన్నది, నేను మహాత్ముడును రాక్షసరాజు అయినటువంటి రావణుని ఆజ్ఞానువర్తిని, ఈ నగరాన్ని రక్షిస్తున్నాను. నన్ను ఎవ్వరునూ ఎదిరింపచాలరు. నన్ను ధిక్కరించి నువ్వు ఈ నగరంలోనికి ప్రవేశించడం అనేది అసాధ్యం. నేడు నా చేతిలో నీకు చావు తప్పదు. నీవు అసువులు వీడి దీర్ఘనిద్రలో మునిగిపోతావు అన్నది. ఓ వనరా, నేను సాక్షాత్తు లంకాది దేవతను. ఈ నగరమును అన్ని విధాలా రక్షిస్తుంటాను. ఈ విషయమును నీకు తెలిపాను. కపిశ్రేష్ఠుడును వాయుసుతుడైనటువంటి హనుమంతుడు లంకాది దేవత వచనాలను విని ఆమెని ఎదిరించుటకు సిద్ధమై పర్వతాకారంలో నిల్చున్నాడు. పిమ్మట వానరోత్తముడు మిక్కిలి ప్రజ్ఞాశాలి, మహాబల సంపన్నుడు కాబట్టి ఆ వికృత రూపంలో నిలిచి ఉన్నటువంటి దేవతను చూసి ఇట్లన్నాడు, మేడలతో ప్రాకారాలతో తోరణాలతో ఉప్పుచున్నటువంటి మనోహరమైన లంకా నగరాన్ని చూడాలనిపించి కుతూహలంతో ఇక్కడికి వచ్చాను. లంకలోని తోటలు, ఉద్యానవనాలు, అడవులు అంతటా వరుసలు తీరి ఉన్నటువంటి భవనాలను చూడాలనిపిస్తోంది అన్నాడు. కామరూపిణి అయినటువంటి లంక అధిదేవత అన్నది హనుమంతునితో పరుషమైనటువంటి వచనాలను పలికింది. దుర్బుద్ధి గల ఓ వానరోత్తమ, నేను రావణుని పోషణలో అతని అండదండలతోడను నన్ను జయింపకయే నేడు ఈ నగరమున నీవు ప్రవేశించావు. పిమ్మట వెంటనే ఈయనేమన్నాడంటే హనుమ, ఓ శుభాంగి, ఈ నగరమును చూచిన పిమ్మట మరలా వచ్చి వచ్చిన రీతిలోనే వెళ్ళిపోతాను అని నమ్రస్వరంతో చెప్పాడు. ఆ లంకాధిదేవత భయంకరమైనటువంటి మహాధ్వని చేసి ఆ కపివరుని తన అరచేతితో వేగంగా బలంగా కొట్టింది. లంకాధిదేవత బలంగా కొట్టడం వలన కపిశ్రేష్ఠుడు మహావీరుడైనటువంటి హనుమంతుడు ఒక్క మహానాదం చేశాడు. పట్టరాని కోపం వచ్చింది. తన ఎడమ చేతి వేళ్లను ముడిచి ఆమెపై తిన్నగా ఒక దెబ్బ వేశాడు. స్త్రీ అని భావించి అతడు తన కోపాన్ని ప్రకటించలేదు. ఆ రాక్షసి మాత్రం అతని లఘుముష్టి ఘాతంతోనే విహ్వలమైపోయి వికృతమైనటువంటి ముఖంతో చూపులతో వెంటనే భూమి మీద పడిపోయింది. అనంతరం ప్రాజ్ఞుడు తేజస్వి అయినటువంటి హనుమంతునితో అట్లు నేల కొరిగినటువంటి ఆ హనుమంతుడు రాక్షసుని చూసి స్త్రీ అని భావించి ఆమెను దయదల్చి వదిలేశాడు. అప్పుడు ఆ రాక్షసి మిక్కిలి దిగులు పడింది. గర్వాన్ని వీడి గద్గద స్వరంతో వానరవీరుడైనటువంటి హనుమతో ఇలా అంటున్నది. ఓ మహానుభావ, అనుగ్రహింపము. కపీశ్వర, నన్ను కాపాడు. ఓ మహాపురుష, ధీరులైనటువంటి మహాబలశాలులు స్త్రీవధ చేయరాదన్న నియమం ఉన్నది కదయ్యా. నేను సాక్షాత్గా లంకాది దేవతను, మహాబలశాలి అయిన ఓ వీరుడా, నీ పరాక్రమం చేత నన్ను జయించితివి. ఓ కపీశ్వర, నేను చెప్పే ఈ మాట తథ్యము వినుము. పూర్వం బ్రహ్మదేవుడు నాకు ఒక వరాన్ని ఇచ్చాడు. అది ఏంటంటే, ఒక వానరుడు నిన్ను తన పరాక్రమం చేత జయించినప్పుడు రాక్షసులకు కీడు మూడిందని నీవెరుంగుము. ఓ సౌమ్య, నీ దర్శనముకటి వలన నేడు ఆ సమయం ఆసన్నమైనదని అనుకుంటున్నాను. బ్రహ్మ పలికిన మాట సత్యమై తీరును, దానికి తిరుగుండదు కదా. దురాత్ముడును రాక్షసరాజు అయినటువంటి రావణానుకు రాక్షసులందరికీ కూడా సీతానిమిత్తముగా వినాశకాలం దాపురించింది. ఓ కపిశ్రేష్ఠ, రావణుడు పాలించుచున్న ఈ లంకాపురిని ప్రవేశించి నీవు తలపెట్టినటువంటి కార్యాన్ని నిర్వహించు అని చెప్పింది ఆ యొక్క లంకాది దేవత. స్వస్తి.